ఇదే శివచింతకాయ. ఈ కాయను లోపల ఒలిచి తింటారు, తెల్లగా ఉంటుంది. అండ్ నాకైతే ఒక్కటే చేతోటి వీడియో తీసుకుంటూ తెంప రావట్లేదు, ముళ్ళులు ఉన్నాయి. అండ్ వీడియో ఆఫ్ చేసి మళ్ళీ నేను చూపిస్తాను, చూడండి. ఈ చెట్టు అంతా ఇలా ఉంటుంది. ఇంకా చూడండి, ఇక్కడ కొస్స కూడా కాయలు ఉన్నాయి. ఇంకా మీరేమో పిలుస్తారో, ఎలా ఈ కాయలను ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ చెట్లు అయితే ఎండాకాలంలో మాత్రమే కాస్తాయి. అండ్ ఇగో చూసారా ఎంత పెద్దగా ఉందో కాయ, ఇలా ఎర్రగా వస్తుంది. చూసారా, ఇగో ఇలా ఉంటుంది. ఇదంతా పగిలింది, బాగా పండు పండి పగిలింది. సిటీలో అయితే ఒక వంద రూపాయలకి ఇక్కడ ఒక నాలుగు ఐదు కాయలు ఇస్తారు. అంటే మనకి లోపల నల్ల గింజలు ఉంటాయి, చింతగింజల్లాగా. అండ్ న్యాచురల్గా ఇవైతే కాస్తాయి, వాటర్ లేకుండానే అడవిలో చెట్లు మొలిచి కాస్తాయి. ఇవైతే మేము శివచింతకాయ అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాగా ఇలాంటివి ఏ మందులు లేకుండా న్యాచురల్గా అడవిలో కాసిన కాయలు తింటే హెల్త్కి చాలా మంచిది అంటారు. ఏ సీజన్లో దొరికేటివి ఆ సీజన్లో తినాలి. అండ్ చూసారా, బాగున్నాయి కదా. సో మీకు కూడా ఉన్నాయా ఈ కాయల్ని ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. అండ్ నేనైతే శివచింతకాయ అంటాను. ఇవి మాకు పర్వతగిరిలో ఇక్కడ చెట్లు ఉన్నాయి, తెంపుతున్నాను. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.